కొడుక అవసరం అంటారా ముసలోడు అంటారా? కానీ ఈ రాజా పాడు ముసలోడు ముసలోడు ముసలోడా నువ్వు లచ్చ
ఏమో ఆయన మీద ఉంచు.
అయితే
ఇగో మీరు కోరుకున్న అయ్యో ఎదురు రోజులు మళ్ళా తెల్లని వండుకోవాలి పోరగా.
అయితే నువ్వేనో ఓ ఇక చూసినా ఇక చూసినా ఇక చూసినా ఇక చూసినా
అవా
ఏంటిది?
అత్తవా తొవ్వరా నువ్వు రాకపోతే కొట్టు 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 కొట్టుకొని ముసలోడు గేగే కొట్టుకొని ఇద్దరు వచ్చి పోసుకొని
ఆ తోవ చూసినావు
శివ శివ.
పచ్చగా వచ్చి వచ్చింది ముసలోడు.
గిద్దడు లాంజ ముసలోడు గిద్దడు వచ్చినానవా?
అమ్మాయిగా నువ్వు కోరుకున్న ప్రకారం ఇగో తెల్ల చెరుకు చేస్తా
ఏంటి?
చచ్చినవా?
తెచ్చి
నీకేడ దొరికింది?
అడుగులో
ఆగో
కట్టాదుకొని కట్టాదుకొని చెవుల్లో కొడుతున్నా, నీ ముక్కుల్లో కొడుతున్నా, నీ నోట్లో పెట్టుకోడుతురా.
ఓవా నోట లూతుంటది కానీ మరి ముక్కులో పెట్టుకోవచ్చు, టైట్ ఉంటుంది.
అయితావా కానీ నాకు వీళ్ళ లంజగాడిది నా దగ్గర అన్నట్టే ఇలా అన్నాడు.
అదే
అరే ఇక్కడ నా దగ్గర కాకపోతే ఇక్కడ మరి ఇలా అన్నట్టే అన్నాడు.
అదే
అయితే కానీ నువ్వు ఏడున్నావు ఆడు ఎందుకు ఉంటావు?
నీతోడే
ఎవరు నీతోడా?
ఇగో ఇగో తెల్ల చెరుకు తీసుకొచ్చిన.
కొడుకు కొడుకు
తెచ్చింది తెచ్చింది నువ్వు తెలియదా? ఇక్కడ అంతే ఎంత బుద్ధి వస్తారు నీకు, ఎంత బుద్ధి వస్తారు నీకు?
ఈయనను మారుతారు మారవు ఇక చచ్చినాక మారుతావా?
అట్లా కాదు కానీ ఏడు వాడతావురా నువ్వు, ఏడు వాడతావురా?
ఈయన వస్తారా?
ఎదురు చాలు పోనీ, ఎదురు చాలు పోనీ.
ఏంటి నువ్వు ఆగే
ఈయన ఈయన వస్తుంది.
అవునా? ఏడు నువ్వు నా దగ్గర అన్నట్టే పన్నా ఇక్కడనే ఉన్నావు.
ఏ నా దగ్గర ఉన్నట్టే ఉన్నావా నువ్వు?
అయ్యో అంటే పండుకున్నాడు ముసలోడు, ఇంకా పర్సన్లు అవుతారా నీకు మాట కూడా వస్తారు. కానీ నీ మహిమ తెలియదు నాకే.
నాకేమెరకనే అవ్వతో నాకేమెరక ముసల్లారా నేను ఉంటున్నా పోతాను నా పానం అదే లంజ ముందో.
ఎవరు నువ్వా? ఏడుతావురా? నువ్వేడ పోతావురా?
అయ్యో గా
నువ్వేడ పోతావురా?
నువ్వు ఆగే
ముసలి
నువ్వు అలాగే పో. అక్క ముక్క దొబ్బ చీరలు మొత్తం పూసిపోతావు.
నువ్వు ఆగే.
నేను బొచ్చలు చేసి దొబ్బుతారు కాదు. అయితే కానీ
ఏ ఎవరు పెళ్లి చేసింది, అయ్యగారు చేసిండు.
మా కొడుక భావనయ్య గారు పెళ్లి చేయలే.
అయితే కానీ ఆగు.
అది
అది అదేనా? దాన్ని ఏం చేసుడు
దీన్ని నువ్వే అంటే మెత్తగా నూరు రసం.
మరి? నూరవా నాకే తెచ్చిస్తావారా కొడుకు? ఇదివరకు సాధ మాకు ఓటి ఉంటూ లేనట్టు
ఆ నాకి తేలే చేత పట్టుకొచ్చింది.
కాదే చేత పట్టుకొచ్చిండో కాలుతో పట్టుకొచ్చిండో ముక్కుతో తెచ్చిండో నోరుతో తెచ్చిండో
గానాడు ఆ యొక్క మరి శుక్లమ్మదేవి చూసిండు, ఓ బావ చిన్నదాని సెరుకు నూరు అన్నాడు.
మెత్తగా దూరం మెత్తగా దంచు.
గట్టిగా నచ్చి ఏ ఒక్క సెరుకు రసం తీసిండు. అమ్మా ఇగో రసం తీసింది కదా ఆపి.
ఇక కచ్చితో పాయనే అవసరాడు.
కొడుకు మంచోడు.
అవసరోడు కాదు పోసిడి ముసలోడు అను.
ఇక నీకు మందు తెచ్చిండ్రా అవసరుడు.
ఆగో
ముసలోడు అంటావా?
అయ్యో ఇగో కట్టె తోలానికి తొసపోతాను కదా ఎప్పుడారా
అది కట్టె పెట్టుకో కలకనంటది.
కొడుకాడ పెట్టుకోవాలి కట్టి ముసలోడు అంటారు.
నోట్లో
ముసలోడు ముసలోడు అప్పటి అంటారు.
అవసరం లేనిది ఉంటే ఆయుధం పెట్టి కవరిస్తాను.
నువ్వు ఆ మందు తాగిపించే వరకు ముసలోడు పానం పోయేటట్టు.
ఇక ముసలోడు
అరే
ఇక గజబిడ్డ
అంత రాకుండా
ఏంటి
తాగిచ్చేదానికి ముసలోని రంగులతనం చేసేవాడు తప్పు.
సంసార పుణ్యానికి వెళ్తుందా? ఒడగొడి కూర్చుంటివి ఉంటే రాజు కానీ సాడకంబారు వేసుకోవచ్చు కానీ
వెళ్ళబోయినా
తంట పెంట ఎందుకని ఒక సిద్ధం చేసుకున్నా.
ఆ ముసలి ఆ ముసలైన
అది ఒక్క బాగా ఆగరాదు. నువ్వు సంసారం ఏడ బాగా ఎత్తి నాకు తెలియకుండా బాగా ఇష్టం దసరా నాకు ఆగరాదు.
అయ్యా అంటే మీరు ఏమన్నా పాలు లేకపోతే ఆరం
ముసలి పానం పోతాను
కోసిన పార ఏడిపోతుంది.
ఇది ఆగిపెడతారు
ఇక ముసలోడు
ఆయన కట్టావు
తాగదా ముసలోడు మీద ప్రేమ ఎక్కువ.
ముసలోడు.
పట్టు పట్టు మెల్లగా మింగే కుతికబడుతుంది. ఒకటి అన్నా చేతికి కట్టె అయ్యన్నా ఒకటి ఇస్తే సంబరపడు.
సైజు నువ్వు సైజు ఆగే
ఇగో అది కట్టె ఇగో ఇగో.
ముందు
అరే నువ్వు విడువు గిట్ల పట్టుకొని చేస్తావా? నేను ప్రేమే లేదు.
నువ్వు ఆగే
మోసేతి పెట్టి గిన్నె పొడతాడు పాతాగం
కిసి తొందరగా.
తక్కువైందా?
అయ్యో చెప్పింది అవ్వా.
అబ్బో అబ్బో
ఏంటి పెద్ద పానం పోయింది పో.
ఇక ముసలోడు ఏంటులో ముసలోడా వీడే మందు తెచ్చుడు ఏ బాబు తెచ్చుడు దొరక గుస్సో కసో బొక్క బోరిగా ఉండే.
ఇవరక కూర్చుండే
ఇక అయ్యో నువ్వు మళ్ళీ పండి లేసావు మళ్ళీ అయ్యో ఇక అయ్యో ఇక ఏంటి రాజ్యం పాలవాడు కట్టించి పెట్టు.
పెద్ద పానాలు పోయినాయి.
ముసలోడు కట్టి పిలాత పట్టుకొని ఇట్లనే కట్టి పట్టుకుపోయి చేతులు నరేసు
అట్టే అంటే పోతే
మా ఇళ్ళకి మనం
పీకుదూరా నరేసు ముసలోడు చేత పట్టి పీకుదూరా కట్టే.
అత్తను అత్తున్నా అత్తను.
ఇక అయ్యో ఈ రాజ్యం మీద మన్నువాడా, ఈ రాజ్యం మీద దుమ్మువాడా, ఇది రకాల ముసలోడు ఇంతో
శివ శివ
కట్టబెట్టి పురి.
అంతో. ఇక బీరకాయ బెండకాయలు దొండకాయలు ఇక నా ముసలోడు ఉంటే కాదు, ఇక నా ముసలోడు ఉండే అబ్బో. ఇక నా ముసలోడు పోతే నాకు భూమి ఖర్చు పెడతారు. నేను ఒక్కదంటే నన్ను ఎవరో వస్తారు.
ముసలోడు చూస్తే ముఖం చూసుకుంటూ అనిపిస్తా.
ఇక ఏమయ్య ప్రాణనాదా
ఏమయ్య ప్రాణాల
ఏమయ్య ప్రాణనాదా
ఏమయ్య ప్రాణాల
అయ్యో నేను ఊపుతాను ముసలోడు మొత్తం ఊగుతాను. ఇక తలకాయ ఊగబట్టే ఊగబట్టే
తలకాయ ఊగవచ్చే ఊగవచ్చే
లోపల గుండెకాయ ఊగబట్టే ఊగబట్టే
గుండెకాయ ఊగవచ్చే ఊగవచ్చే.
ఇక ఊగబట్టే ఊగ
ఏ లంచముడిగా కిందికి రాదు.
ఇయ్యా లేవయ్య ప్రాణనాథ ఓ నాథ.
లేవయ్య ప్రాణనాథ ఓ రాజా,
ఈ రాజ్యం మీద మన్ను అయ్యా మన్ను అయ్యా,
ఈ రాజ మీద వన్నువయ్యా వన్నువయ్యా,
దేశం మీద దుమ్ము అయ్యా దుమ్ము అయ్యా.
ఈ దేశం మీద దుమ్ము అయ్యా దుమ్ము అయ్యా.
నా ఉన్న ముసలోని పెట్ల చంపిన మందో మాకో తెచ్చిండు, అది ఏందో ఏందో కడుపు కచ్చిండు.
శివ శివ
నా ముసలోని చంపిండి అబ్బో. ఇక ఎట్లా బతక? ఏమండి ఏమండి
ముసల్లానా ముసల్లానా
ముసల్దాన కవరిచ్చి కాదు
మొత్తం కావాలి,
వీడు ఆశ్చర్య చేస్తాడు.
ఏం చేస్తాడు?
మొత్తం కావాలి, మొత్తం కావాలి.
ఆశ్చర్యం ఏంటిది?
అంటే
సగం సత్యం.
నీ నీరేలు పడతారా, కుక్కలు పడతారా, నక్కలు
మంట
పంట
పడతారు, చలి పెట్టక నారే చచ్చి పడతారు కదా, ఏమన్నా పడతారా మీరు?
పంట
అంటే
లే
మంట
అబ్బో
అబ్బో
జమత్పురాలు మొత్తుకున్నాను.
అంటే
అదే కొడుకు జాకి చూస్తే గిండెలు పెడతాను.
పంట.
నరాలు పట్టు.
నరాల పెద్ద నరం బట్టి పడుతున్నాడు.
కొరక
ఇగో ఇక్కడ చలి ఇక్కడికి
అయ్యా
నీ కడుపు చల్లగా కొరక నొప్పి ఏంద్రా
ఉంటుంది, బుచ్చుడు ముసలోడు ఉంటుంది పెద్ద నరం. అది బట్టి ఏమో గులుగుతున్నావురా నిన్ను ఎక్కడంతా బుద్ధి వస్తుందిరా.
అయ్యో
అమ్మా,
ఏ గులుగుతావు?
ముసల్లానా
ఈ గీ వయసులో గీతగా గోస పూసుకుంటున్నావు ముసలాయనను.
ఆకలి అయితే
ఓయ్యా ఏమిటయ్యా రాజవర్యా రాజవర్య నేను ఏమంటే రాజవర్యా.
నీకు ఏమంటే
ఓయ్యా అయ్యో
అయ్యో
ఓయ్యా గంగె రాజేంద్రుడు మా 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 వాడు కాదు వీడు.
అమ్మా
నీ పని చేయదు కానీ భార్య కింద పనులు బాగుంటాను.
అగో ఆనాడు ఆ కన్న తల్లి ఏనాడు ఇద్దరు భార్య భర్తలు కలకల కలకల కట్టలు కట్టిండ్రు. అగో ఆ తెల్ల సెరుకు తీసుకొచ్చి రసం తీసి పోసాడు.
ఎటు
పండుకున్న ఆ యొక్క పెద్ద మనిషి ఏనాడు ఎటు కూర్చున్నాడు. అమ్మా నా భార్య శుక్లాంబ దేవి వచ్చింది.
వచ్చిందా? ఓ తల్లి శుక్లమాంబదేవి శుక్లాంబదేవి అని భర్తతో నీ పని లేదవా? ఏ మందు తెచ్చిండో ఏ మాకు తెచ్చిండో ముసలోడు తల్లడిస్తాడు బాయిల కప్పోలే. అవ్వాని మాత్రమే కాలు వస్తాడా ముసలోనికి ఆకలి అవుతుందట. ఒక్క మాటన తల్లి
చెప్పు అమ్మా.
పనుగులు గుడాలు
గొద్దలు గొలిచి పెట్టాలా?
గుడాలే
గూడాల లక్ష్యం ఉంటాయి ఫ్రిడ్జుల్లో మెత్తగా ఉల్లే అంటి పళ్ళు
షీ అంటావు ఓ లంజముండ షీ అంటే అది కాదే దెబ్బ ముక్కులు అంటే
ఏంటిది? ఏంటి చీ అంటారా మీరు? బుక్తలేరా గుడాలు బాగా బాబారు కందులు ఉరగబడతాయి ఇటు.
అందగడ్డ పెట్టు.
మెత్తగా ఉడకబెట్టుకొని బుక్తారు, బుక్తారు అంటారు. ఓ తల్లి శుక్లాంబరి అవి నా భర్త కనుకనే ముసలోడు కొన్ని ఊసిపోయినాయి, కొన్ని ఉన్నాయి, కింది ఊసిపోయినాయి, కొన్ని మీది ఊసిపోయినాయి.
ఏంటి కట్టె పెట్టుకుంటారు ఏ గుడ్డు బయట గుడ్డు.
కింది పళ్ళు మీది పళ్ళురా.
భోషికే నీ అక్క పంచ బదమాషి బుద్ధి
ఏ బాడుకావు నువ్వు ఓడిపోయినట్టే నిన్ను.
ఏ కథ
నీకు చీర కట్టుకోవాలి, లోపల రావాలి, లంగ లంగ కట్టుకోవాలి.
అది ఎన్ని రోజులు అవుతుంది పిండి?
ఓ మూడు నెలలు ఆయన పిండక రోజు రోజు కథ కూడా వచ్చినా మా బావ పెట్టుకుని వస్తా మేనత్త నిజంగా నీ కొడుకు
ఏ లంజ మురుగు వాసన వస్తుంది, కప్ప మురుగు వాసన వస్తుంది.
ఆ కెనాల్ కాలువ వస్తాను అలా బొర్రి పేరు
పిడికరా పోరాదు నువ్వు పుణ్యానికేనా?
లంజ.
లంజ గబ్బు వాసన వస్తుంది, లంజ మురుగు వాసన వస్తుంది, కప్ప మురుగు వాసన వస్తుంది.
పురాతనంగానేనా? మూడు నెలల బట్టి అలా అన్ని తీరగా తిరగ ఎట్లుంటాయిరా?
లంజ దూరం పో, నేను ముట్టుకున్నా కానీ చెప్తాను.
వెళ్తున్నా
ముసలానా
అరే దుజ్జ మొత్తుకున్నాడు మొత్తుకుంటుంది ఇది పాడుగాను.
ఇక ఏమిటమ్మ కన్న తల్లి నా తల్లి
ఏమిటమ్మ కన్న తల్లి నా తల్లిలో
ఆట చెప్పాలే నాకు
చెప్పాలే నాకు
నా ముసలాడి కాడ పళ్ళు గుల గుల పెడతాను ఆట. ఇనుపై గుండ్లు, ఇనుప గుండ్లు,
ఆకు దొరకద్దు దానికి ఆగు.
ఇనుప గుండ్లు మరి గులకర్రాలు తెచ్చి మెత్త
అటే
ఉడకబెట్టాలన్నట.
ఆగు.
ఇనుప గుండ్లు తెచ్చి గులకర్రాలు తెచ్చి మెత్తగా బెబ్బర్గా మెత్తగా ఉడకబెట్టాడు. గట్టి ఉడకబెడితే చిగురుతో ఒత్తుకొని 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 ముక్కుతాడట.
అరే మీరు ఆగురా,
అవన్నీ కాళ్ళు మొక్కుతానే దొరసాని,
నీ కళ్ళు మొక్కుతానే దొరసాని,
నీ బంద బాంతనే దొరసాని.
ఇక నీ బండ వాసన అమ్మ దొరసాని.
అమ్మా
ఏ ఆగురా, ముసలి పోయి ఏంటి ఇప్పుడు ఏమన్నా ఇనుపై గుళ్ళు గురకరాలు ఉంటాయి.
ఏ ఆగు,
పంచ పొడితే నీ ముసలి
ఇగో నిన్ను ఉరిపెడతా, నువ్వు కుయ్యి అనకుండా బతకాలి. కుయ్యి అనద్దని చెప్పిన రాగానే ఆ
ఏం పెడతావు ఏం పెడతావు?
ఇనుపై గుళ్ళు గురకరాలు ఉంటాయి. అది దీని బాగు మాకు కానీ ఇనుపై గుళ్ళు ఉంటాయి గురకరాలు
నేను ఎట్టో చేసుకుంటాను, కుయ్యి అనకుంటుంటానన్న చెప్పిన. కుయ్యి అంటే కుయ్యి అంటే ఓడిపోయినట్టే,
ఏం చేస్తావు? కొయ్యి వచ్చి ఏం చేస్తావు?
కుయ్యి అంటే ఏసుడే, ఓడిపోయినట్టే నువ్వు.
నువ్వు సత్యమంత్రాలు నువ్వు ఉడకబెట్టవు మెత్తగా.
ఎంటోస్
నువ్వు సత్యమంత్రాలు కాదా?
మరి ఇద్దరం కూడి ఎవడా కాడికి పోతే అక్కడ మరి ఎట్టి మరి
నువ్వు పార్వతి సత్యమంత్రాలు, నువ్వు ఇనుప గుళ్ళు మెత్తగా ఉడకబెడతావు.
అంబారైతే వేసా అత్త మింగు లోపలిది తొత్త తొత్త అనుకుంటే అత్త మింగు
గురకరాలు
సార్ సార్కి ఎత్తాను సావితి అంబారు
ఏడేడు మేడల్ల కళ్యాణి మేడల్ల కొన్నాడు కొరకలు ఏనాడు ఓరెడు
మెత్తగా నీ కాలు మొక్కుతా.
కన్న తల్లి శుక్లాంబదేవికి జాలిగుండె జల్లు వందిని గుండెలకు బెల్లు వారి నల్ల గుండె వెలిగి నాలుగు భాగాలాయే. యా ఏమిటమ్మ కన్న తల్లి నా తల్లిరా,
ముసలోడా
ఏమిటమ్మా కన్న తల్లి నా తల్లిరా,
ఏమిటమ్మా కన్న తల్లి నా తల్లిరా.
ఏమిటమ్మా కన్న తల్లి నా తల్లిరా.
అమ్మాయి వాడి రోజు లోపల మరి బొబ్బర్లు కాకపాయే, చీపుళ్ళు కాకపాయే, గుడాలేదు ఉడకబెడదామంటేనే అమ్మా. ప్రపంచం లోపల ఇనుప గుళ్ళు గుడకరాలు ఎవరన్న గుడాలు వేయంగా నువ్వు చూసినవా అమ్మా?
నా భర్తను తీసుకొని నా తల్లి
అలవలా తీసుకొని నా తల్లిరా.
నా భర్తను తీసుకొని ఇరవై ఆరు రాజ్యాలు డెబ్బై ఏడు దేశాలు కాచరక కల్లాలు ఢిల్లీ యాభై ప్రపంచం మీద తిరుక్కుంటూ వస్తుంటే ఓ అవ్వ ఎవరు వేయండి నా భర్త బుక్కండి, నా భర్తకి ఎట్లా బుద్ధి పుడుతుంది, ఆ పేరు ఎట్లా వస్తుంది? నీ నుంచి అవుతుందో అవుతుందో లేకుంటే కాదన్నా లేదన్నా నేను అడిగి లేదు బలి లేదు. నా ముసలోని డొల్లించుకుంటా డొల్లించుకుంటా మెల్లగా మెల్లగా మాడుకోవడం తెల్లారు దాటితే రోడ్డు మీద తెల్లారంగా ఎవరన్నా పాపం అని నన్ను తీసుకుపోతే ముసలోని ఆయన విడిచిపెట్టిపోతా. ఇక పాపం అని ఇక బీవారం నాకు ఇద్దరు ఎక్కించకపోతే మెల్లమెల్లగా పోతాము. నీకు దండ వల్ల పెడతానమ్మా నా తల్లిరా,
నీకు దండ వల్ల పెడతానమ్మా నా తల్లిరా,
అవ్వ నీ కాలు మొక్కుతానే నా తల్లిరా.
అయ్యా నీ కళ్ళు మొక్కుతానే నా తల్లిరా.
ఏడేడు మేడల కలిగేడు మేడల ఇద్దరు పెద్దవాళ్ళు ఏనాడు కలకల కలకల ఏనాడు కట్టదర పెడుతున్నారు. అగో ఆ గానాడు ఆ శుక్లాంబ దేవికి జాలుగుండ జల్లు వండిది గుండెలకు బెల్లు నల్ల గుండె వెలుగు నాలుగు భాగాలాయే.
ఆ ఆ
మరి నా భర్త ఏమన్నాడు? ఓ బామా శుక్లాంబదేవి మన కన్న తల్లితోటి సమానం, కన్న తండ్రితోటి సమానం కాబట్టి వాళ్ళు ఏది కోరుకున్నా కానీ కాదు లేనుకుంటా వాళ్ళకు ఇయ్యాలని చెప్పిండు.
ఆ ఆ
అగో నా భర్త మాట ఎట్లా యొక్క జవదాటాలనా అని మరి ఇనుప గుండు గుడకరాళ్ళు ఉడకబెడదామంటే మరి యొక్క ఉడకైనా అని మది లోపల మారు మారు విచారపడ్డది.
ఆ
ఆ కన్న తల్లి శుక్లాంబదేవి ఏమన్నది? నేను సత్యవంతురాలుడైతే ఆయి తప్పకుండా పలికి పలకదాన్న మాట ఉంటే ఈ ఇనుప గుళ్ళు గుడకరాలు యొక్క గుడాలేసి నేను పెట్టానా అని ఇనుప గుళ్ళు తీసుకొచ్చింది, గుడకరాలు తీసుకొచ్చి బండ లోపల పెట్టింది కన్న తల్లి శుక్లాంబదేవి. ఓ తల్లి పార్వతమ్మ, ముగ్గురు అమ్మల కన్న మూల కొడుకుని జగమెరిన లోకమాత భవాని భక్త చింతామణి భ్రమరాంబ శాంభవి. ఓ ముగ్గురు అమ్మల కన్న మూల కుటుంబిని నా తల్లి పార్వతమ్మ, ఎక్కడున్నవే నా తల్లి పార్వతమ్మ? నువ్వు ఆడదాని ఉన్నావు, నేను ఆడదాని ఉన్నా, నా బాధ నీకు తెలుస్తలేదా తల్లి, నా యొక్క కష్టం నీకు తెలుస్తలేదా అని ఐదేళ్ళ ఆడితే పదేళ్ళ పబ్బది పట్టుకొని కన్న తల్లి శుక్లాంబ దేవి అంబా జగదంబ బ్రహ్మరామమ్ము ఆదరించవే పార్వతాంబ.
అంబ జగదంబ భ్రమరాంబ మమ్ము ఆదరించవే పార్వతాంబ.
అంబ జగదంబ బ్రహ్మరాంబ మమ్ము ఆదరించవే పార్వతాంబ.
అంబ జగదంబ భ్రమరాంబ మమ్ము ఆదరించవే పార్వతాంబ.
నిన్నే నమ్మింది కన్న తల్లి మమ్ము రక్షించు జన కల్పవల్లి.
నిన్నే నమ్మితి కన్న తల్లి మమ్ము రక్షించు జనకల్పవల్లి.
అమ్మా నిన్నే నమ్మింది కన్న తల్లి మమ్ము రక్షించు జన కల్పవల్లి.
నిన్నే నమ్మితి కన్న తల్లి మమ్ము రక్షించు జనకల్పవల్లి.
అంబా జగదంబ బ్రహ్మరాంబ మమ్ము ఆదరించవే పార్వతాంబ.
అంబ జగదంబ భ్రమరాంబ మమ్ము ఆదరించవే పార్వతాంబ.
అమ్మా శాంత లోపల పుట్టినవమ్మా శాంతమ్మ కాలివైనవే.
శాంతలోపల పుట్టినవమ్మ శాంతమ్మ కాలివైనవే.
శాంత లోపల పుట్టినవమ్మా శాంతమ్మ కాలివైనవే.
శాంతలోపల పుట్టినవమ్మ శాంతమ్మ కాలివైనవే.
ఓం కాలివి మా కాలివి రుద్రకాలివి భద్రకాలివి.
ఓంకాలవే మాంకాలవే రుద్రకాలవే భద్రకాలవే.
ఇక ఓం కాలివి మా కాలివి రుద్రకాలివి భద్రకాలివి.
ఓంకాలవే మాంకాలవే రుద్రకాలవే భద్రకాలవే.
చంద్రలోపల పుట్టినవమ్మా శాంతమ్మ కాలివైనవే. అంబా జగదంబ బ్రహ్మరాంబ మమ్ము ఆదరించవే పార్వతాంబ.
అంబ జగదంబ భ్రమరాంబ మమ్ము ఆదరించవే పార్వతాంబ.
ఇక బొట్టొగ చేతుల బోనంబు ఒక చేత.
బొట్టుగా చేతుల బోనం భోగ చేత.
ఇక బొట్టొగ చేతుల బోనంబు ఒక చేత.
బొట్టుగా చేతుల బోనం భోగ చేత.
ఇక పరిగతి ఒక చేత బాణంబు ఒక చేత.
పరగతి ఒక చేత బాణంబు ఒక చేత.
తులంబు ఒక చేత సురము ఒక చేతుల్లా.
దుర్గతి ఒక చేత శూలంబు ఒక చేత.
బరికత్తి ఒక చేత బాణంబు ఒక చేత. జగదాంబ జగదాంబ అంబా జగదాంబ బ్రహ్మరాంబ మమ్ము ఆదరించవే పార్వతాంబ.
భవరాంబ భవరాంబ అంబ జగదంబ భ్రమరాంబ మమ్ము ఆదరించవే పార్వతాంబ.
ఇక తలియుల కోరికలో తల్లి తీర్చగనున్నా.
తనయుల కోరికలో తల్లి తీర్చగనున్నా.
అయ్యో తలియుల కోరికలో తల్లి తీర్చగనున్నా.
తనయుల కోరికలో తల్లి తీర్చగనున్నా.
ఈ జగతి లోపాల జనులెల్ల కొల్ల చెదరు జగదాంబ జగదాంబ అంబ జగదాంబ బ్రహ్మరాంబ మమ్ము ఆదరించవే పార్వతాంబ.
భవరాంబ భవరాంబ అంబ జగదంబ భ్రమరాంబ మమ్ము ఆదరించవే
కన్న తల్లి శుక్లాంబదేవి ఐదెల్ల ఆపి పదేళ్ళ పప్పి పట్టుకొని కన్న తల్లి పార్వతమ్మని యాది అయ్యంగా. ఆగో కన్న తల్లి శుక్లాంబదేవి నా తండ్రి లోకాల శంకర తల్లి పార్వతమ్మ అనే యొక్క అమ్మవారు పార్వతమ్మ యాది అయ్యంగా. ఆగో ఉడుకు ఉడుకు అంటే ఇనుప గుళ్ళు గుణకరాళ్ళు ఏనాడైనా గాని ఆగో మెత్తంగా ఉడుకుతున్నాయట. ఆగో పెద్దనానా దండివాడు లోకాల శంకరుడు గోడ బండారేసి బండ మీద ఏనాడు కొట్టిండో ఇనుప గుళ్ళు ఉడకరాళ్ళు ఏనాడు బొబ్బర్లు కాసిపుళ్ళుగా ఉడికినట్టుగా మెత్తగా ఏనాడు ఉడుకుతున్నాయో ఆగో మక్కలు అని ఏనాడు కూడా ఉడకంగా ఇనుప గుళ్ళు పట్టుకొని ఆగో గుడకరాలు పట్టుకొని ఏ కన్న తల్లి పేరు కాట ఓ దేవుడు,
తల్లి వేడి కాదా ఓ దేవుడా,
కన్న తల్లి పేరు కాట ఓ దేవుడా,
తల్లి వేడి కాదా ఓ దేవుడా,
అడవిలో శుక్లంబ నారాయణ,
శుక్లంబ నారాయణ
శుక్లంబ ఏరవచ్చే ఓ దేవుడా.
శుక్లంబ
అనకకు
ఓ తల్లిలు మీరు కోరుకున్న ప్రకారంగా
అర్ధగంట ముసలోడు అవతలి పోయినా వచ్చింది అడుగుతాండు మొత్తం అని చల్లవాడి.
మీరు కోరుకున్న ప్రకారంగా ఈ ఇనుప గుళ్ళు ఇనుప గుళ్ళు ఇనుప యొక్క గుడకరాలు కూడా ఎత్తుకొని వచ్చింది అమ్మా.
నువ్వు అరే అనకకు అనకకు
ఉడకబెట్టుకొచ్చింది.
తిరురిగా
ఆకలి అరే ముప్పుదామే
అట్లా కాదు కానీ ఇనుప గుండ్లు నీళ్ళలో పోసి ఉడకబెడితే మెత్తబడతాయా? నువ్వు లంగవు, నువ్వు దొంగవు, నువ్వు బద్మాషి, నువ్వు బాడకావు.
నాకే ఎవరు ఏ అమ్మ అక్క బ్యాంచత్ని భోషుడికే
ఇక రాదురా నీకు.
అట్లా కాదు కానీ నీ మైం ఏం లేదా? ఒట్టేసుకో.
నీ తోడు
నీ తోడు, మీ అవ్వ తోడు, మీ అయ్య తోడు, మీ అన్నల తోడు, అందరి మాట్లాడు నీకేమైనా తోడు లేదా?
నీ తోడు, నీ అవ్వ తోడు, నీ అయ్య తోడు, నీ అన్నతోడు. నువ్వు అన్నట్టు నువ్వు అన్ని విధానం తెలియాలి.
అట్లా కాదు లోకమా తోలు నీకు పెడది వాడు తింటాడా?
నువ్వన్నమాట అంటాడు. లేదు, నువ్వు అన్నమాట అంటాడు.
నువ్వు మనం ఎక్కడ వంటాడా?
నువ్వు తింటావు మరి
అట్లా కాదు కానీ నీ ఇనుప గుండ్లు ఉడుకుతాయా?
ఉడకవచ్చు.
ఇగో
ఉడుకుతాయా?
ఒక దశ పెట్టు సరి పెట్టాలి.
ఉడుకుతాయి.
అయితే అడిగారా కుయ్యు అంటే అప్పుడే పిసుకుతారన్నా.
ఏంది
మూసుకోవాలి, అన్ని మూసుకొని ఉండాలి. ముక్కులు, చెవులు, కళ్ళు ఇక మళ్ళీ మూసుకొని ఉండాలి. జరా కూసో. అవ్వా
అమ్మా ఇగో మీరు కోరుకున్నాక
మెత్త ఉడికినే ఆ ముసలోడికి పండు రూసిపోయినాయి.
ఉడికినాయి.
ఏమో
అబ్బో
ఎంత ఉడికిడి పాపం కష్టపడి తెచ్చిందమ్మా.
పట్టు కూసో, కూడా పెడతారు కూసో.
నువ్వు కూర్చుంటే నువ్వు కూర్చో.
నువ్వు చెప్పలికి కూర్చుంటా గిట్ల లేస్తా.
నువ్వు కూర్చోలే.
నువ్వు కూర్చో. కూర్చుంటే గుంట లేస్తా గంట మెల్లగా ఓరి పట్టు సపోర్ట్ పట్ట గిట్ట కట్టె పెట్ట పగల కట్ట.
అయ్యో
కాలు కట్టారు.
నీ కాళ్ళు కట్టారు పోదు.
నిన్న మొదలు పాడైన.
అబ్బో
ఓడి బాజే
ఈ తిరుగుడు పాట ఇసురావుతో తిరిగి వచ్చిండే అవ్వ నేను ఎడదింపుతున్నాను.
తింటే.
పక్కన గుర్తుంది అవ్వా.
ఈడు ముప్పై ఆరున్న తిండి అవుతుంది, అటువాకు బయట బతాంది నా అవ్వ. అవ్వలు ఎత్తలేడు,
ఇంగరాబా నాయనా.
అవ్వలు ఎత్తలేడు.
ఇంతగారు లేకుండా పోటీలో తిరిగి లంచ కొడుకు.
గీత పట్టు
ఎవరు?
బామ్మర్దని
ఈ
అవ్వ
ఎక్కడ మంచిదిగా నా మొగన్న అయితే.
ఆగు లేడు అలా కొడుకు
అటోకాలు ఇటోకాలు వెళ్ళేస్తాడు గట్లనే.
ఆగు చూడుగో.
అరే
అవ్వలు మళ్ళీ తాయినండి.
నువ్వెట్లా కొడతావు?
ఇక ఆగు, ఇక ఆగు.
అరే వాడు దింపుతావు.
ఎలే
లే లంచ లే.
సిమ్ములు ఊసిపోతాను. ఏడగాలి చేయబెట్టుడే, ఏడగాలి చేయబెట్టుడే.
గరికగాలు పెడతానులే.
అయ్యా ఇంకేం చేయాలి?
ఆగరా
ఏందో ఎన్నడు చూడలేదా ఇప్పుడు?
ఆగరా ఆగవారా ఆగరా.
ఆగు ఆగు. అది ఉప్పు కలిసిందా కారం కలిసిందా అని అన్నా వేసుకొని అట్ట బుక్ అట్టి ఎట్ట బుక్తావు?
సప్పగా ఉన్నాయి.
ఆయన ఆయన సరి చూసింది అరకబెట్టి ఉడకాగానే బోర్ర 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 బొక్కల అన్నాడా కాసుడు విన్నే.